ఈరోజు మేము ఆటో నడుపుకొని జీవించే ఆటో డ్రైవర్లం ఆటో డ్రైవర్లం అయితే ఈరోజు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు ఫ్రీ బస్సు పెట్టడం వలన, మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్సు పెట్టడం వలన మాకు ఆటోలు ఎక్కడానికి ఎవరు రావడం లేదు. అయితే మాకు అదో ఇంతో గట్టుకో గంజో ఏదో తాకు తాగి తిని బతుకుతున్నాం. కాకపోతే ఈరోజు వచ్చేసరికి స్కూల్స్ చాలా అయినాయి. స్కూలు చాలా అయినాక పిల్లలకు పుస్తకాలు కానీ స్కూల్ ఫీజులు కానీ కట్టడానికి మా దగ్గర డబ్బులు లేక మేము గిలగిలా కొట్టుకునే పరిస్థితి వస్తుంది. దీన్ని ఈ ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ ఆటో డ్రైవర్లకు మరి ఏం బాధ ఉన్నది ఏంది అని చెప్పి ఒకటి మీ సహా సహాయం చేసే వారు ఎవరన్నా ఉంటే మీతో పాటు తీసుకోండి, తీసుకొని ఆటో డ్రైవర్ల బాధలేందో తెలుసుకోండి. మరి ఆటోలు నడస్తలేవు, నేను ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఈ ఆటో డ్రైవర్ల కడుపు మీద కొట్టినాము, వాళ్ళ పిల్లలు చదువుకోలేని పరిస్థితి వస్తుంది, ఫీజులు కట్టలేని పరిస్థితి వస్తుంది. వీళ్ళు ఫైనాన్స్లు ఏ ఇరవై ముప్పై వేల రూపాయలు కట్టి జీ జీవనోపాధి గడుపుకోవడానికి ఫైనాన్స్లో ఆటో తీసుకొని నడుపుకునే పరిస్థితి మాది. మా సొంత డబ్బులు లేవు మా దగ్గర, ఆటోలు కొనుక్కొని సొంతంగా నడుపుకునే పరిస్థితి కాదు. రెండు మూడు నెలలు కాగానే, రెండో నెల కాగానే ఆటో ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఆటో గుంజుకపోతున్నారు. ఆటో గుంజుకపోయినాక ఇంట్లో పోయి కూర్చున్నాక మా భార్య పిల్లలు ఏమంటున్నారంటే, ఏమైంది డాడీ, ఏమైందండి మీరు ఇట్లా ఇంట్లో కూర్చున్నారంటే, ఏమైందమ్మా ఆటో గుంజుక వెళ్ళారు, ఏం లేదు ఇప్పుడు మా పరిస్థితి, చదివించే స్తోమత లేదు, ఇప్పుడు మీరు అందరం కలిసి మనం విషం తాగి చచ్చిపోదామన్న పరిస్థితికి వస్తుంది. అయితే మమ్మల్ని చావమంటారా లేకపోతే మీరు బతికిస్తారా, ఏదో ఒకటి మీరు నిర్ణయించండి.
ఆధ్వర్యంలో కనకం శ్రీనివాస్ అధ్యక్షులు, పులి నాగరాజ్ ఆధ్వర్యంలో, సలీం కాక ఆధ్వర్యంలో ఈరోజు మేము నిరా నిరసన దీక్ష తెలియజేసుకోవడం జరుగుతుంది.
నిలబడన్నా ఇట్లా.
ముందుగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్న రండా రేవంత్ రెడ్డి, నువ్వు ఇంతవరకు కూడా మాకు నెలకు ఒక వెయ్యి రూపాయలు అంటే ఒక్కరోజు ముప్పై మూడు రూపాయలు కట్టివలసిన పరిస్థితి ఉంది. అంటే వెయ్యి రూపాయలు అంటే ఒక్కరోజు ముప్పై మూడు రూపాయలు ఇస్తాను రండా రేవంత్ రెడ్డి, ఆ ముప్పై రూపాయలు కూడా నువ్వు ఇవ్వని పరిస్థితిలో ఉన్నవాడు దిక్కుమల్ల పాలన చేస్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు తక్షణమే స్పందించి మా ఆటోలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. ఈ రోజు మా పిల్లలు కానీ ఎటైనా ఇలా చదువుకున్న వయసు ఇలా చదువుకోవడానికి కూడా బుక్కులు తీసుకురానంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఇలా కలోగంజో తాక్కుంటూ మేము బతుకుతున్నాము. మేము తెలంగాణ తెలంగాణలో మేము ఉన్నటువంటి తెలంగాణ మేము మా మానవత ధర్మంతో ఉన్నాం. ఇలా తెలంగాణలో అంటే ఇలా నువ్వు ఏం చేసినావు అని అంటే ఇలా మా ఆకలి చావు మీద ఇలా నువ్వు సింహాసనం వేసుకుని కూర్చొని పక్క పక్క నవ్వుతున్నటువంటి రండా రేవంత్ రెడ్డి, నువ్వు తక్షణమే స్పందించి మా ఆటోలకు నేరుగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకోవడం జరుగుతుంది. ఇలా నీ వలన ఇలా మేము బస్సులో భిక్షాటన చేసుకుంటున్నాము, దిశ తీసుకొచ్చినావు. ఇలా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆటో వాళ్లకు రోడ్ ట్యాక్సీ మాఫీ చేసినటువంటి పరిస్థితి ఉంది, పిక్నిక్స్ కూడా మాఫీ చేస్తున్నాడు. నువ్వు వచ్చిన తర్వాత నెల సంవత్సరానికి పన్నెండు రూపాయలు ఇస్తాను దాఖలాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి రండా రేవంత్ రెడ్డి, నువ్వు తక్షణమే స్పందించి ఈ రోజు నాడు నువ్వు పన్నెండు వేల రూపాయలు రిలీజ్ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకోవడం తెలియజేసుకోవడం జరుగుతుంది. పొన్నం ప్రభాకర్ గారు, బీసీ బీసీ మినిస్టర్ గారు, రవాణా శాఖ మంత్రి వర్యులు, మీరు బస్సులు ఎక్కి మీరు వీడియోలు తీసుడు కాదు, ఒక్కసారి అడ్డాల మీదకి వచ్చి చూడండి మా పరిస్థితి ఏందో నీకు తెలుస్తుంది. పొన్నం ప్రభాకర్ రెడ్డి, నువ్వు బస్సులలో ఎక్కి ఇలా ఫ్రీ సీట్లు ఇస్తున్నాం, ఇలా ఆటోలకు మహిళలు ఫ్రీగా పోతున్నావు నువ్వు కాదు. ఇలా మా పరిస్థితి కూడా చూడు, ఇలా ఎన్ని ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, ఎంతమంది పిల్లలు.